মেকা মেকা কি কেইটালে ఈ కాలంలో ఒక సమస్యలు అడిగిందో లో ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైజ్ రిజిస్ట్రేషన్ ప్రైజ్ ఒక పదమూడు లక్షలు దాదాపు ముప్పై మూడు లక్షలు బేసిక్ ఉన్న ప్రైజ్ ముప్పై లక్షలు దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలు కమ్మి అరవై లక్షల పైసులు নকিয়েক <laughs> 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 <laughs>

ఎంక్రోచ్మెంట్ జరిగింది దాదాపు మొక్కలు వేసి అందులో స్టేర్ చేసి ఇబ్బంది ఉండదు చెప్తాను మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కన్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి ఏసారిని చెప్పి మాట్లాను ఈ వరద తగ్గగానే ప్రాకృతిలో సేవించాలి కూడా మాట్లాడుకుంటా ఉన్నాం ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేంటే ఎవరు చేశారు ఏం చేశారు అది మేము పొలిటికల్ మాట్లాడుకునే ఉంటాం ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉన్నాయి ఇన్ఫాక్ట్ వరదలో మనకి ముంపుగురైతే ఇప్పుడు దాకా పలవర్లకే ముమ్ము ముంపు గురే కాకుండా కాలనీలోకి గిళ్ళల్లోకి వస్తే ఎంత రెడీ చేస్తుందని యంత్రాంగానికి వచ్చాము సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం ఇవన్నీ ಒಸಾರಿ ವರದ ರೂಪ ತಗ್ಗೇಸಾರಿ ವೀರ ಸಮಸ್ಯೆ ಪರಿಷ್ಕಾರ ಪರಿಷ್ಕರ ವರದಾಯ ಮೆಟ್ಟ ಪ್ರಾಂತೂರು ದೊಡ್ಡದಾ ಮಾರಿ ಮತ್ತೆ ಆಧುನಿಕೀಕರಣ ಐದು ಸಂ ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ పెట్టారు ఇద్దరు వైసీపీ తిప్పటానికి వేదికలు చేసుకునే దీనింత మంచి గెలిచి వాళ్ళు అన్న ప్రతి మాటకి వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు మీకు చాలా విషయం మీకు